Hi friends, welcome to my channel Srinu CH traveller. Friends, ఈ వీడియోలో మీకు షిరిడీలో బాబా గారు ఉన్న టైంలో ఓల్డ్ షిరిడి ఎలా ఉందనేది ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది గుడి దగ్గరలో 2 కిలోమీటర్ దూరంలోని దేవాలయానికి 2 కిలోమీటర్ దూరంలో ఒక ఖాళీ సైట్లో సెట్ చేశారు ఫ్రెండ్స్. మొత్తం షిరిడీలో పాత షిరిడి సాయిబాబా గారు ఉన్న టైంలో షిరిడి ఎలా ఉండేది అనేది ఇక్కడ సెట్ చేశారు friends. Shirdi Shri heritage village, Shri heritage village. Entry fee 150 రూపాయలు ఫ్రెండ్స్. మనిషికి వచ్చి 150 రూపాయలు. ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్. ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళి అన్నీ చూడొచ్చు ఫ్రెండ్స్. 150 రూపాయలకి అన్నీ చూడొచ్చు. కొన్ని కొన్ని మాత్రం మనం లోపల మళ్ళీ ఒక ఎక్స్ట్రా అమౌంట్ కట్టి కొన్ని కొన్ని చూడవలసినవి ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటేమో ట్రైన్ ఒకటి ఉంటుంది, మొత్తం ట్రైన్ మీద ఓల్డ్ షిరిడి చూడడానికి. ఇంకోటేమో ఒంటి మీద తిరగడానికి. అవి మనం లోపలికి వెళ్ళాక మనమే పే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ షిరిడి ఓల్డ్ షిరిడి ఎలా ఉందనేది సెట్ మొత్తం వేశారు. అవి చూడటానికి మాత్రం 150 రూపాయలు. బాబా గారు మొట్టమొదటిసారిగా ఖండోబా ఆలయానికి వచ్చారు కదా, అలా వచ్చినట్టుగా ఇక్కడ బాబా గారు విగ్రహం పెట్టారు. పక్కనేమో పక్కన ఆయన పక్కన పూజారి ఉన్నట్టుగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. పూర్వం ఇల్లు ఇలా ఉండి అంట, ఇలా ఉండి ఫ్రెండ్స్. పక్కన కోల్డ్ చేటతో విసిరినట్టుగా బొమ్మను పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ బుర్రకథ చెప్పినట్టుగా ఒక మనిషి ఇంటింటికి వెళ్ళి భిక్షం అడిగినట్టుగా పక్కన పిడకలు గోడ మీద పిడకలు వేస్తున్నట్టుగా విగ్రహాలు పెట్టారు ఫ్రెండ్స్. ఫోటోలు పెట్టారు, బొమ్మలు పెట్టారు ఫ్రెండ్స్.
వేడి నీళ్ళు కాయడానికి కింద పక్కన ఇది మళ్ళీ కట్టెలు కొట్టినట్టుగా, మనిషి కట్టెలు కొట్టినట్టుగా. ఇది దేవాలయం నమూనా ఫ్రెండ్స్. ఇది షిరిడీలో ఉన్న దేవాలయం నమూనా ఫ్రెండ్స్. ఇది ద్వారక పక్కన బాబా గారు ఇంటికి వెళ్ళి ఉపదేశిస్తున్నట్టుగా బొమ్మలు పెట్టారు. అప్పుడు షిరిడి ఇలా ఉండేదంట ఫ్రెండ్స్. ఇల్లు కూడా ఇలాగ ఉండేవంట. అరుగు మీద పాప ఆడుకున్నట్టుగా, పక్కన మాట్లాడుకున్నట్టుగా ఉంటుంది పెట్టారు. ఇక్కడ కుండలు తయారు చేస్తున్నట్టుగా పక్కన బాబు నడుతున్నట్టుగా పెట్టారు ఫ్రెండ్స్. కుండలు తయారు చేసేటప్పుడు బాబా గారిని తలుసుకుంటూ ధ్యానంలో ప్రార్థించినట్టుగా, బాబా గారిని ప్రార్థించినట్టుగా విగ్రహాలు పెట్టారు ఫ్రెండ్స్. పక్కన ముసలాయన పెద్ద ఆయన వేడిశనగ గుళ్ళు అమ్ముకుని మధ్యాహ్నం భోజనం చేసి విశ్రాంతి తీసుకున్నట్టుగా పడుకున్నట్టుగా బొమ్మలు పెట్టారు. నిజంగా మనిషి పడుకున్నట్టుగానే ఉంది చూసారా. ఇక్కడ సంక్రాంతి పండుగలు అప్పట్లో సంక్రాంతి ఇలా జరుపుకునేవారండి ఫ్రెండ్స్. పక్కన బాబా గారు ఇంటింటికి వెళ్ళటం ఊరేగింపుగా తీసుకెళ్తున్నట్టుగా విగ్రహాలు పెట్టారు, ఫోటోలు పెట్టారు ఫ్రెండ్స్, బొమ్మలు పెట్టారు. బాబా గారిని ఇంటింటికి వెళ్ళి వెళ్తున్నట్టు, ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేస్తున్నట్టుగా, ఊరేగింపు చేస్తున్నట్టుగా ఫోటోలు పెట్టారు. పక్కన బాబా గారు పిండి సిరుతున్నట్టుగా, పిండి తయారు చేస్తున్నట్టుగా ఫోటోలు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ముగ్గులు పెడుతున్నట్టుగా సేమ్ మనుషులు ఉన్నట్టుగా బొమ్మలు తయారు చేశారు ఫ్రెండ్స్. మనుషులాగా బొమ్మలు తయారు చేశారు. బాబా గారు దీపం వెలిగిస్తారు కదా, అలాగా దీపం వెలుగుతున్నట్టుగా పక్కన చిన్న బాల్యం టైంలో బాబా గారు ధ్యానం చేస్తున్నట్టుగా, ఇక్కడ భిక్షాటన చేస్తున్నట్టుగా, బాబా గారు భిక్షాటన చేస్తున్నట్టుగా బొమ్మలు పెట్టారు.
పక్కన మిషన్ బట్టలు కుట్టినట్టుగా, టైలరు బట్టలు కుట్టినట్టుగా బొమ్మలు పెట్టారు ఫ్రెండ్స్. ఈ పక్కన బుట్టలు తయారు చేస్తున్నట్టుగా, కట్టి బుట్టలు తయారు చేస్తున్నట్టుగా. ఈ పక్కన బాబా గారు భోజనం ప్రసాదం భోజనం పెడుతున్నట్టుగా, ద్వారకాలో భోజనం అందరికీ భోజనం వండి పెడుతున్నట్టుగా. ఆయిల్ దుకాణం ఇది. ఇది పంచాయతీ తీర్పు చెప్తున్నట్టుగా బొమ్మలు పెట్టి పంచాయతీ తీర్పు చెప్తున్నట్టుగా బొమ్మలు పెట్టారు. శిల్పి చెప్తున్నట్టు, విగ్రహాలు చెప్తున్నట్టుగా ఈ బొమ్మ పెట్టారు ఫ్రెండ్స్. ఈ పక్కన నూతిలోంచి వాటర్ తోడి తెచ్చుకున్నట్టుగా, అప్పట్లో అలాగా కావడితోటి నీళ్ళు తెచ్చుకునేవారు ఫ్రెండ్స్. పక్కన చెప్పులు కుడుతున్నట్టుగా, చెప్పులు కుట్టుతున్నట్టుగా బొమ్మ తయారు చేశారు. ఈ పక్కన బాబా గారు వైద్యం చేస్తున్నట్టుగా, అప్పట్లో బాబా గారు వైద్యం కూడా చేసేవారంట ఫ్రెండ్స్. ఇక్కడ మసీదు నమాజ్ చేస్తున్నట్టుగా, బాబా గారి సమాధి దగ్గర నమాజ్ చేస్తున్నట్టుగా. ద్వారకా ఫ్రెండ్స్ ఇది నమూనా. అప్పట్లో ద్వారకా ఇలా ఉండేది, ఇలాగా ఉండేదని చెప్తున్నట్టుగా బొమ్మలు తయారు చేసి పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ మీటింగ్ చూస్తున్నారు ఫ్రెండ్స్. బాబా గారి దగ్గర ఏదో ఉపదేశం చేస్తున్నారు. ఇక్కడ స్కూలు, అప్పట్లో స్కూల్ ఇలా ఉండేది. పంతులు గారు తలపాగా కట్టుకుని పంచి కట్టుకుని వచ్చేవారు మాస్టర్. అప్పట్లో మాస్టర్ ఇలా ఉండేవారు, చదువు ఇలా చెప్పేవారు ఫ్రెండ్స్. షిరిడి ఓల్డ్ షిరిడి అప్పట్లో బాబా గారు ఉన్న టైంలో ఇలా ఉండేదండి ఫ్రెండ్స్.
ఇది చూశాక కొంచెం ఇంకా చూడవలసిన లోపలే ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఓల్డ్ షిరిడి ఎలా పాత షిరిడి ఎలా ఉందనేది లోపల సెట్ ఇది. ఈ పక్కన ఈ పైన ట్రాక్ చేసారా, ఆ ట్రాక్ ఏంటంటే ట్రైన్, చిన్న ట్రైన్ ఉంటుంది, దాని మీద మొత్తం అంతా తిరగొచ్చు ఫ్రెండ్స్. 150 రూపాయలు ఎంతో టికెట్ పెట్టారు. ఇక్కడ షిరిడి బాబా గారిని ఫోటో పెట్టి దేవాలయం లాగా నిర్మించారు ఫ్రెండ్స్. ఇక్కడ బాబా గారి విగ్రహం పెట్టారు ఇక్కడ ఫ్రెండ్స్. పక్కనే సంత, షిరిడిలో అప్పట్లో సంత అలా ఉండేదని బొమ్మలతో తయారు చేసి పెట్టారు. ఇక్కడ బంగారం తయారీ గోల్డ్ తయారు చేస్తున్నట్టుగా విగ్రహాలు పెట్టారు ఫ్రెండ్స్. బొమ్మలు తయారు చేసి పెట్టారు ఫ్రెండ్స్, గోల్డ్ తయారు చేస్తున్నట్టుగా. ఇక్కడ ఇత్తడి బిందెలు తయారు చేస్తున్నట్టుగా తయారు చేసిన బొమ్మలు పెట్టారు, ఇత్తడి బిందెలు తయారు చేస్తున్నట్టుగా. అప్పట్లో కార్లు బస్సులు ఉండేవి కాదు కదా, గుర్రబండ్లు ఉండేవి ఫ్రెండ్స్ అప్పట్లో. ఇప్పుడు ఏదన్నా ఊరు వెళ్ళాలన్నా గుర్రబండి మీద వెళ్ళేవారు. ఆ నమూనా బొమ్మలు కూడా ఇక్కడ పెట్టారు చూడండి. తల్లి కూతుర్ని అత్తవారింటికి పంపుతున్నట్టుగా, గుర్రబండి మీద పంపుతున్నట్టుగా బొమ్మలు తయారు చేసి పెట్టారు ఫ్రెండ్స్. సేమ్ బొమ్మలు మనిషిలాగా ఉన్నాయి, బాగున్నాయి, బాగా తయారు చేసి పెట్టారు. కానీ ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్ లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మొక్కలు ఎక్కడ పడితే అక్కడ మొక్కలు వచ్చేసినాయి. బొమ్మలు పెట్టారు కానీ అంత పెద్ద మెయింటెనెన్స్ లేదనిపించింది నాకు. పైన చూసారే ట్రైన్ వెళ్తుంది, ఆ ట్రైన్లో 150 రూపాయలు ఎంత పే చేస్తే మొత్తం పైన ఇదంతా ట్రైన్ లోంచి పైనుంచి చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ విగ్రహ ఫోటోలన్నీ, ఈ బొమ్మలన్నీ. ఇక్కడ ఆవుకి ఎద్దుకి వైద్యం చేస్తున్నట్టుగా బొమ్మలు పెట్టారు ఫ్రెండ్స్. పచ్చిగడ్డ మొలిసింది ఇక్కడ. పచ్చిగడ్డ అది నీట్గా మెయింటెనెన్స్ లేదు ఫ్రెండ్స్. వీటికి ఎంట్రన్స్ కి 150 రూపాయలు పెట్టారు. 150 రూపాయలు పెట్టినప్పుడు ఇవన్నీ మెయింటెనెన్స్ చేయాలి కదా, చేయట్లేదు. బాగా నాకు మాత్రం 150 రూపీస్ అంటే చాలా ఎక్కువ అనిపించింది. మనిషికి వచ్చి entry fee, only entry fee 150 రూపాయలు. ఫుడ్ కానీ ఏమీ ఉండదు, ఓన్లీ ఇవన్నీ చూడడానికి 150 రూపాయలు పే చేయవలసి వస్తుంది.
పెద్దగా నాకు అంతగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. బయట వాళ్ళు కూడా ఎందుకు బాగోదు వెళ్ళొద్దన్నారు. కానీ ఎలా ఉంటుంది అనేది నేను తీసుకుని ఎంట్రీ ఫీజు 150 రూపాయలు తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. అప్పట్లో పొలాలకి నీరు ఇలా పెట్టేవారు ఫ్రెండ్స్. ఎద్దులకి తాళ్ళు కట్టి నూతిలోంచి నీళ్లు తోడేవారు. పక్కన గేదె దూడకి పాలిస్తున్నట్టుగా పక్క నుంచి యజమానురాలు చూస్తున్నట్టుగా బొమ్మలు తయారు చేసి పెట్టారు. చిన్నప్పుడు ఈ ఆటలు ఆడేవాళ్ళం ఫ్రెండ్స్. బండి మీద కూర్చొని ఆడుకునేవాళ్ళం ఇలాగా. పూర్వం గానుగు నూనె ఆడుతుంది ఫ్రెండ్స్. ఎద్దుతోటి గానుగు నూనె ఆడించడం బొమ్మలు తయారు చేసి పెట్టారు. మళ్ళీ చిన్నతనంలో అలాగ ఆడుకునే వాళ్ళం ఫ్రెండ్స్. దాగు మొత్తల ఆట అది. అలా ఆడుతున్నట్టుగా బొమ్మలు తయారు చేశారు. పక్కన బట్టలు అల్లుతున్నట్టుగా బొమ్మలు పెట్టారు. ఇది రచ్చబండ, పెద్దలు కూర్చొని మీటింగ్, రచ్చబండ, పెద్దలు కూర్చుని మీటింగ్ హాల్ అన్నమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు కనపడే షెడ్ మాత్రం మ్యూజియం మ్యాజిక్ షో ఉంటుంది. ఇదంతా ఓల్డ్ షిరిడికి సంబంధించి సెట్ చేయడానికి సైట్ స్థలం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ మ్యూజియం జరుగుతుంది, మ్యాజిక్ జరుగుతుంది, మ్యాజిక్ షో జరుగుతుంది. ఇది మాత్రం ఫ్రీయే, ఇది ఒకటి ఫ్రీ. కనబడాన్ని మనం ఏమన్నా చూడాలన్నా అన్ని అమౌంట్ పెట్టుకుని చూడాలి. మ్యాజిక్ షో ఒక 5 minutes 10 minutes ఉంటుంది అంతే ఫ్రెండ్స్. వచ్చినట్టుగా మ్యాజిక్ కొన్ని మ్యాజిక్ చేసి పంపుతారు, మ్యాజిక్ షో చూపించి పంపుతారు. గుర్రం కనబడుతుంది చూసారా, గుర్రం సారీ కూడా ఉంటుంది. అది దానికి కూడా ఇదే ఫ్రెండ్స్ ట్రైన్. ఈ ట్రైన్ మీద మనం అమౌంట్ టికెట్ తీసుకుని వెళ్ళాలి. మొత్తం రౌండ్ అంతా మొత్తం ఓల్డ్ సిటీ అంతా చూపిస్తుంది ట్రైన్. ట్రైన్ మీద వెళ్ళే వాళ్ళు ట్రైన్ మీద వెళ్తారు. ఇలా గుర్రబండి మీద కూడా స్వారీ చేయొచ్చు లోపల మొత్తం అంతా. 100 రూపీస్ 50 రూపీస్ తీసుకుంటారు. ఇలా ఒంటి మీద కూడా మొత్తం స్వారీ చేయొచ్చు ఫ్రెండ్స్. మొత్తం లోపల ఓల్డ్ షిరిడి అంతా చూడొచ్చు.
రూప్వే దీనిపై నుంచి మొత్తం చూడడానికి 50 రూపాయలు పే చేయాలి ఫ్రెండ్స్. పైకి వెళ్ళి చూడడానికి 50 రూపాయలు టికెట్ తీసుకోవాలంట. నేను తీసుకోలేదు, మళ్ళీ వెనక్కి వచ్చేసాను, కిందకు వచ్చేసాను. ఇంకా 50 రూపీస్ టికెట్ తీసుకోవాలన్నారు, వచ్చేసాను ఫ్రెండ్స్. అక్కడక్కడ ఇలాగ బొమ్మలు పెట్టారు. ఏనుగు బొమ్మ సేమ్ ఏనుగు ఉన్నట్టుగానే ఉంది ఫ్రెండ్స్. పక్కన సింహం బొమ్మ, చూసారా బొమ్మ, సింహం బొమ్మ బాగుంది. పులి బొమ్మ, ఖడ్గమృగం, ఖడ్గమృగం చూడండి సేమ్ అది ఏదో ఒరిజినల్ జంతువులాగా ఉంది ఫ్రెండ్స్. కన్ను చూసారా, ఒరిజినల్ బొమ్మలాగా ఉంది, ఒరిజినల్ జంతువులాగా కనబడుతుంది. చాలా జంతువులు బొమ్మలు ఇలా పెట్టారు ఫ్రెండ్స్. చిరుత, షూట్, గన్ షూట్ కూడా ఉంది. మూవీ జీబ్రల్లా జంతువు, జింక బొమ్మ. ఇక్కడ స్టేజీ కట్టారు ఫ్రెండ్స్, ఏదో దేవాలయం లాగా. రూపువే వేస్తారు ఫ్రెండ్స్ ఇది. ఇంతే ఫ్రెండ్స్, ఓల్డ్ షిరిడి ఇదే. అప్పుడు ఓల్డ్ షిరిడి ఇలా ఉండేది అనేది ఇక్కడ సెట్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ చూసాక మళ్ళీ వచ్చిన దారిలోంచి మనం బయటికి వెళ్ళాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలాగా డ్రెస్సులు కట్టించుకొని ఫోటోలు తీస్తారు. డ్రెస్సులు ఇక్కడ ఆ డ్రెస్సులతోటి మనం ఫోటోలు దిగొచ్చు. ఆ డ్రెస్సులు వాళ్ళే ఇస్తారు. దిగినందుకు 100 రూపాయలు 150 తీసుకుంటారు ఫ్రెండ్స్. ఫోటో తయారు చేసి ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.